ఒకప్పుడు భూమిపై భగీరథుడు అనే మహాతపస్వి తన పితృదేవతల రక్షణ కోసం గంగాదేవిని భూమికి తీసుకురావాలని నిర్ణయించాడు. గంగాదేవి ఆకాశంలో ప్రవహించే దివ్యనది. ఆమె శక్తి చాలా తీవ్రమైనది. ఆమె నేరుగా భూమిపై పడితే భూమి శక్తిని తట్టుకోలేక నాశనం అయిపోతుందని భగీరథుడు భయపడ్డాడు. అందుకే ఆయన శివుడిని ప్రార్థించాడు. ప్రభూ, గంగాదేవిని మీ జటల్లోకి తీసుకుని భూమికి మృదువుగా ప్రవహించేలా చేయండి అని. శివుడు కరుణతో ఆ ప్రార్థనను అంగీకరించాడు. గంగాదేవి శివుడి జటల్లోకి ప్రవేశించి అక్కడ కొద్దిసేపు ఆగి ఆయన అనుమతితో భూమిపై ప్రవహించింది. అందుకే గంగానది పవిత్రమైనది, శివుడి కరుణకు చిహ్నమైనది. గంగాజలంతో పూజ చేయడం మన పాపాలను దూరం చేస్తుంది. అందువలన కార్తీక మాసంలో నాది స్థానం ఆచరించడం ద్వారా పుణ్యప్రాప్తి లభిస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలపండి. మళ్ళీ వచ్చే అధ్యాయంలో కలుసుకుందాం. ధన్యవాదములు.